Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్ పొందుతున్నారో, దాంతో వికలాంగుల పెన్షన్ పొందుతున్నారో వాళ్ళకైతే మరోసారి అయితే ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్న మీ డబ్బులు డబ్బులు చేస్తా అని చెప్పిన అధికారులు వాళ్ళకైతే లాస్ట్కి అయితే ఈ విధంగా అయితే ఒక మాట అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఆ మాట ఏంది మీకైతే వీడియోలో చెప్తాను. సో ఈ వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి. సో ఇలాంటి పెన్షన్ సంబంధించిన అప్డేట్స్ మన ఛానల్లో నేను తీసుకొస్తాను. సో ఇప్పుడు లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. మన తెలంగాణలో ఆసరా పెన్షన్ పొందుతున్న వాళ్ళ సంఖ్య 2,72,000 మంది అయితే ఉన్నారు. దాంట్లో ఫేక్గా పొందుతున్న పెన్షన్ల సంఖ్య దాదాపు ఒక 7 నుంచి 8 వేల దాకా అయితే ఉన్నారని చెప్పడం అయితే జరిగింది. అసెంబ్లీ ఎలక్షన్ ముందు ఏదైతే హామీ ఇచ్చిందో హామీలు అయితే ఇప్పుడైతే నిర్వహించడం లేదు ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. అటు రైతులకి ఇటు పెన్షన్దారులకి ఎలాంటి డబ్బులు అయితే జమ చేయడం అయితే లేదు. సో దీన్ని బట్టి చూసుకుంటే మీకు ఏ విధంగా ప్రభుత్వం పనిచేస్తుందో వీడియో కింద కామెంట్ అయితే చేసేయండి. సో మనకి ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న డబ్బులు అనేది ఇప్పట్లయితే రావు. దాదాపు మనం ఇంకో 2-3 మంత్స్ వెయిట్ చేసినా మనకి పాత డబ్బులు ఏదైతే ఉందో అదే విధంగా వస్తాయి. సో దీన్ని బట్టి మీరైతే చూసుకొని మీకు ఆసరా పెన్షన్ డబ్బులు వస్తుందా లేదా అని మీ నమ్మకం పైన నేనైతే వదిలేస్తున్నా. సో ఎలాంటి వీడియోస్ అప్డేట్స్ ఉన్నా మన ఛానల్లో నేను తీసుకొస్తాను కాబట్టి సో ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.